ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం. ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు ఎలాంటి వాడో నీకు తెలుసా? రండి, యెషయా గ్రంథము అరవై ఐదు ఇరవై నాలుగు వచనం చూద్దాం. వారికి ఇలాగు జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను అని దేవుడు చెప్తున్నాడండి. మనం ఇంకా నేను అంటే ఇంకా ప్రార్థన చేయాలనుకుంటుండగానే ఆ ఆలోచన ఎరిగిన దేవుడు మనం హృదయవాంఛలు తీర్చడానికి రెడీగా ఉంటాడండి. సమస్తం ఎరిగినవాడు, నీ ఆక్రందన తెలుసు, నీ మూలుగు, నీ బాధ నిశ్చయంగా చూస్తున్నాడు. నిర్గమకాండం మూడు ఏళ్ళు చూస్తే, వారు పనులు తమ తమను కష్టపెట్టే వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది అని దేవుడు చెప్తున్నాడు. అపోస్తుల కార్యము పన్నెండు ఐదు నుండి పద్నాలుగు వరకు చూస్తే, పేతురు చెరసాల్లో సంకెళ్లతో బంధింపబడి ఉన్నాడండి. ఇద్దరు సైనికుల మధ్య ఉన్నాడు. హేరోదు పేతురుని చంపదలిచాడు. సంఘం అయితే ఆసక్తిగా ప్రార్థన చేస్తుంది. ప్రభు దూత అతని దగ్గరకు రాగానే సంకెళ్ళు ఊడిపడ్డాయి. మొదటి కావలి, రెండవ కావలి దాటి పట్టణంలోకి పో ఇనప గడిన దగ్గరికి వచ్చినప్పుడు దానంతట అదే తెరుచుకుందని వీధి దాటించి దూత వెళ్ళిపోయింది. పేతురుకు హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు చేయు ఆ యొక్క ఉద్దేశించిన వాటన్నిటి నుండి తప్పించాడు దేవుడు. పేతురు కొరకు ప్రార్థన చేస్తున్న వారు వారి ఇంటికి దేవుడు నడిపించాడు. ఆ ప్రార్థన వాళ్ళు ఇంకా ముయ్యలేదు, వెంటనే జవాబు ఫలితం వచ్చేసింది. పరిశుద్ధాత్ముడు ఆ ఇంటికి ఎలా నడిపించాడో చూస్తున్నాం మనం. నూట ముప్పై ఐదో కీర్తన పదహారు నుండి పంతొమ్మిది వరకు చూస్తే, అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు, వాటికి నోరుండి పలకవు, కన్నులుండి చూడవు, చెవులుండి వినవు, వాటి నోళ్లలో లేశం ఊపిరి లేశమైనా లేదు. వాటిని చేయువారు వాటి యందు నమ్మికించేవారు అందరూ వాటితో సమానులవుదురు. మన ప్రభు గొప్ప దేవుడు అండి. గొప్ప దేవుని బిడ్డలం మనం. మన ప్రార్థన వింటాడని, మనకు సహాయం చేస్తాడని, న్యాయం తీరుస్తాడని మనం గుర్తించినప్పుడు ధైర్యం కలిగి సంతోషిస్తాం. మన కళ్ళతోటి బయట కనబడేదే కనబడుతుంది. మన కండ్లు ఇచ్చిన వాడికి లోపల బయట మన ఫ్యూచర్ కనబడుతుంటుంది. నీ నీకు చెవులు ఇచ్చిన వాడికి లిమిటెడ్, నీ చెవులు లిమిటెడ్ శబ్దమే వినబడతాయి. కానీ దేవునికి మన హృదయంలో ఉండే శబ్దం మనము మన లోపల మనం మాట్లాడ అంటే మనసు పైకి మాట్లాడకపోయినా అవన్నీ కూడా వింటాడు. నీలోని ఊపిరి ఏమీ చేయలేదు. కానీ నిర్గమకాండం పదిహేను ఎనిమిది చూస్తే, ఆయన నాసికా రంధ్రంలోని ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చోబడతాయని, ప్రవాహాలు కుప్పలుగా నిలుస్తాయి. అగాధ జలములు సముద్రం మధ్య గడ్డకడతాయి. అంత శక్తి కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నామండి. ఎందుకు నీకు చింత? ఫిలిప్పీ నాలుగు నాలుగు నుండి ఏడు వరకు చూస్తే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించి, మీరు సహనం మీ సహనం సకల జనులకు తెలియబడినీయుడి. ప్రభు సమీపంగా ఉన్నాడు, దేని గురించి చింతింపకుడి. కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ విన్నపములు దేవునికి తెలియజేయమంటున్నాడు. సమస్త అప్పుడు సమస్త జ్ఞానంకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వల్ల మీ హృదయంలో మీ తలంపుల్లో కావలి ఉంటుందని. దేవుడు మన మనవి విన్నప్పుడు మన జీవితంలో కష్టాలు ఇబ్బందులు అన్నీ మర్చిపోతామండి. దేవుని మహిమ మన జీవితంలో ప్రవేశించిందంటే ఆ మహిమ మన జీవితంలోకి వచ్చినప్పుడు ఆత్మీయమైన బలాన్ని పొందుకుంటాం, ఆత్మీయమైన స్థిరత్వాన్ని పొందుకుంటాం, దేవుని ప్రేమలో అనుభవిస్తాం. ఎట్లా ఎంత దేవుని ప్రేమ ఎంత మన మీద ఉందో అప్పుడు మనకు అర్థమవుతుంది. మీరు బాధపడిన పరిస్థితులు అన్నీ మర్చిపోతారు. జకరియా పది ఆరు వచనం చూస్తే, నేను యూదావారిని బలశాలుగా చేసేదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలగజేసాను, వారికి నివాస స్థలం ఇచ్చేదను, నేను వారి ఎడల జాలిపడుదును, నేను వారి దేవుడినైన యెహోవాను, నేనే వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మర్చిపోదురు. మన జీవితంలో పాత వాటిని మర్చిపోయేలాగా దేవుడు నూతన కార్యాలు జరిగిస్తాడు. దేవుడు మన జీవితాన్ని నడిపిస్తాడు. దేవుని సన్నిధిని ప్రార్థించేవారు తృప్తికరంగా జీవిస్తారు. కృప కనికరం గల దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. ఒకసారి దేవుడు దీవించడం మొదలు పెడితే తరతరాలు దీవింపబడతాయి. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మీరు మీ బిడ్డల్ని సంతోషంతో, ఆదరణతో, ఆశీర్వాదాలతో తృప్తిపరుస్తున్నందుకు నీకు వందనాలు. నీ బిడ్డల తలపైన ఉన్న మరి ఏ భయాలు ఉన్నాయో ప్రభా, మంత్రం భయము, శకునాల భయము, శాపాల భయము, ఎట్టి భయమైనా కొట్టివేసి ఆశీర్వదించండి. సకలమైన కీడు నుండి, ప్రమాదాల నుండి, శత్రువుల నుండి రక్షించండి. నీ కాపుదల భద్రత ప్రతి కుటుంబానికి దయచేయండి. ఈ దినం జకరియా పది ఆరు వాక్య ప్రకారం నివాస స్థలం ఇస్తానని వాగ్దానం చేసావు, అనుగ్రహించండి. ఎంతమంది అయితే ఇల్లు కట్టుకొని శత్రువు దాడితోటి ఆ గృహంలో ప్రవేశించుకుని ఉన్నారో వారికి ఆ విడుదల దయచేయండి. నీ బిడ్డల చేతి కష్టార్జితను అనుభవించడానికి ఆశీర్వదించండి. నీ బిడ్డ తల వారికి తోడుగా ఉండి విశ్రాంతి కలగజేయండి. సమాధానాన్ని సమృద్ధిస్తున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు. మీరు తెరిచిన ద్వారాన్ని బట్టి వందనాలు. మీరు ఈ దినం మాట్లాడిన మాటను బట్టి తండ్రి, మేము హృదయంలో మాట్లాడుకు ఇంకా మేము పైకి పలకముందే మీకు తెలుసని మేము ఎంతో సంతోషిస్తున్నాం. మీరు చేయబోతున్న మేళ్లకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసునామపేట అడుగుతున్నాం తండ్రి. Amen, amen, amen.